రామాయంపేట మున్సిపల్ పట్టణంలో తెలంగాణ రైజింగ్ వంద రోజుల కార్యక్రమంలో భాగంగా నేడు సిడిఎంఏ హైదరాబాద్ కార్యాలయం అసిస్టెంట్ డైరెక్టర్ జ్యోత్స్న పర్యటించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న రోడ్లను, నిండి ఉన్న మురుగు కాలువలను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రామాయంపేట పట్టణంలో గత వారం రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు అన్ని మురుగు కాలువలు నిండి ఉన్నాయని, గ్రామస్తులు తమ ఇళ్లలో ఉన్నటువంటి చెత్తను తీసుకువచ్చి మురుగు కాలువలో వేయడంతో అవి నిండి రోడ్లపై పొంగి పొర్లుతున్నాయని, దీని ద్వారా దోమలు వృద్ధి చెందే అవకాశం ఉందని, మున్సిపల్ కార్మికులు చేపట్టే పనులకు గ్రామస్తులు కూడా సహకరించాలని ఆమె సూచించారు.
అవి చూద్దామని వచ్చాము.
అదే చెప్పండి మేడం, రెండు ముచ్చట్లు.
నేను హైదరాబాద్ నుంచి సిడిఎంఏ ఆఫీస్ నుంచి వచ్చాను. Just hundred days program take up చేశారు మా మేడం గవర్నమెంట్ అండ్ మా సిడిఎంఏ మేడం గారు. దాంట్లో వర్క్స్ ఎంతవరకు ప్రోగ్రెస్ ఉంది, ఏం జరిగిందని చూడడానికి వచ్చాము, ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చాము. సో కొంచెం నాలాస్ ఇబ్బంది ఉందని పబ్లిక్ చెప్తున్నారు. జామ్ అయిపోయింది నాలాస్. ముఖ్యంగా నాలాస్ అవన్నీ క్లియర్గా ఉండాలంటే మున్సిపల్ స్టాఫ్ చేసే వర్క్ వాళ్ళు చేస్తారు, కానీ పబ్లిక్ కూడా సపోర్ట్ చేయాలి. అంటే ఏ విధంగా అంటే వాళ్ళ చెత్త అంతా తీసుకొచ్చి, వాళ్ళ ఇంట్లో చెత్త అంతా తీసుకొచ్చి మ- నాళాలలో వేస్తున్నారు. దానివల్ల నాలాస్ జామ్ అయిపోతున్నాయి. సో దాని that stagnate అవ్వడం మూలంగా రోడ్ల మీదకి వాటర్ వస్తుంది. వర్షం వచ్చి ఇప్పుడు ఇదంతా క్లోజ్ అయిందని చెప్తున్నారు కదా. నాలాస్ క్లియర్గా ఉంటే ఆ జామ్ అనేది రాదు, వాటర్ వచ్చినప్పుడు కూడా రోడ్ల మీద ఉండదు. కాబట్టి పబ్లిక్ కూడా కొంచెం కేర్ తీసుకోవాలి. వాళ్ళ ఊరు వాళ్ళు నీట్గా ఉండడానికి వాళ్ళ సహకారం కూడా ఉండాలి. కాబట్టి పబ్లిక్ని రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, నాలాలలో చెత్త వేయకండి. మున్సిపల్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి. వాళ్ళు చేసిన పనికి వాళ్ళు ఇది వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా మీకు సరైన.